అని మా నాన్న కొట్టాలి తప్పదంటే నేను అంతే అంతేగాని ఎవడో పరాయి వాడు పెద్ద హీరో లాగా దర్దాలు నడిస్తాడా వాడెవడో నాకు తొగలోనే ఒక్క అయ్యా శాస్త్ర ప్రకారం మన రావుడి గారి కండలకి ఆ కుర్రవాడు గుండు లేక పిండు అయిపోయి ఉంటాడు ఏమిటి తౌడైపోయి ఉంటాడు ఏమిటి రాముడు గారు కూడా అయ్యా నాకేం తెలియదండి ఈ లోపలికి వెళ్ళేది అన్నాడండి అంతే దీపావళి అవుట్లో పెద్ద మోత వచ్చింది తెరదొచ్చిన కాళ్ళ దగ్గర ఉన్నాడండి ఇలా తీసుకొచ్చేసాను అసలు నాకు అలాగే సన్మానం తొలుచుకుని తొలుచుకొని సంప్రదాయపడటానికి ఆంధ్రప్రదేశంలో ఇన్ని పల్లెటూళ్ళుండగా ఆ కుర్రాడు ఈ ఊరే ఎందుకు వచ్చినట్టు ఆము సలయగాడి ఎందుకు కొన్నట్టు అది ఆలోచించ తమ్మరు లేచి రాజువేడలో రవితేజయం అలరగా అన్నట్టు అక్కడికి వెళ్ళి రజ స్తంభం లాగా నిలబడి కళ్ళు ఎర్రజేశారంటే చూడు బాబు నా పేరు హరి చాలా చక్కగా ఉంది థ్యాంక్ యూ నన్ను ఊళ్ళో గంగారాయుడు అంటారు ఈ ఊరికి పెద్ద దిక్కుని మాట్లాడని పంతులు మీరు మాట వేదని చెప్పింది శాసనం మీరు తలుచుకుంటే ఎవైనా చేయగలరు అయితే కాస్త తలుచుకుని ఇంట్లో సామాన్లు సర్ది పెట్టచ్చు ఓహో చాలా చెరువుగా మాట్లాడుతున్నావే తాలూకు మేపు తీసుకుని అందులో ఒక పల్లెటూరిని ఎన్నుకుని అందులో ఒక ఇంటిని గుర్తు పెట్టుకుని ఆ ఇంటికి పచ్చ సవరణాలు కట్టినంత ఆ ఇల్లు నీదైపోతా అలా కాకపోవచ్చు అవుతుంది కాదంటారా ఆ సంస్థాడు అయిన గంగులు నువ్వు డబ్బెక్కడిచ్చావు వాడిని తన్ని నేను కొన్నది ఈ ఇంటి ఓనరు ముసలయ్య దగ్గర నా పైన ఈ ఇంట్లో ఉన్న గంగుల్ని తనటం నా కర్తవ్యం ముసలయ్య దగ్గర నువ్వు కొన్నావా లేకపోతే ఈ డాక్యుమెంట్స్ చూడండి చూడండి లింగం గారు మీకు మరో శుభార్త ముసలయ్య దగ్గర ఈ ఇల్లే కాక అతని నాలుగు ఎకరాల పొలాన్ని నేనే కొన్నాను ఇన్నేళ్లు దాని మీద వచ్చిన ఆదాయాన్ని తమరు మూట కట్టుకున్నారని తెలిసింది సజం త్వరలో మూట నాకు అందే తమను కూడా ఒక ఆట ఆడి చూస్తా అదన్నమాట విషయం చూడబ్బా హరి చాలా సంతోషంగా ఉందా నాకు ఎందుకంటే మా లింగానికి వార్నింగ్ ఇచ్చే మగవుడు ఎన్నాళ్ళకి నాకు కనిపించినందుకు చాలా సంతోషంగా ఉంది చూడు లింగం ఆ అబ్బాయికి ఇవ్వాల్సిన సొమ్ము అనా పైసలతో మూట కట్టి పళ్లెలో పెట్టిచ్చే లేకపోతే ఊరంతా చిచ్చి అని తప్పు తప్పని అంటారు చూడబారి మా ఓడిని నేదో అన్నాడడా నువ్వు ఒప్పేసరే మరి జరిగింది తప్పే గనక ఆడి కన్న తండ్రిగా నేను వచ్చి మన్నించమని అడుగుతున్నాను నన్ను మన్నిప్పుకోలేకంటే మీ అబ్బాయిలు కాస్త కుదురుగా ఉండమని చెప్పడం మంచిది అది మళ్ళీ నాకు చెప్పాలా ఎలాగో జరిగే పని అదే ఏగో కాగితాలు వస్తాను ఏంట ఆ సూపు వెంటనే అడుగేయు పోయా అంటే తరకచ్చని పది మంది కోసం పాటుపడే నిన్ను ఆ భగవంతుడు చల్లగా చూడాలి హారతి తీసుకో నాకు ఈ హారతి కంటే ముఖ్యంగా కావాల్సిన మీ ఆశిస్సులమ్మా ఊరందరికీ ఉపకారం చేసి నా లక్ష్యం నెరవేర్చుకోవాలంటే ఆది అంటే మీ ఇద్దరు దీవెనలో నాకు కావాలి టిఫిన్ వచ్చే శాస్త్ర ప్రకారం కాఫీ టిఫిన్ పొద్దునే మా రామ రామ ఎవడు కూడా ఎవడి అవతారం రాత్రి పుచ్చుకున్న నాట ఇంకా దిగలేదేమో నీకేం పోయే వచ్చిందిరా ఆ నీ తీసుకెళ్లి పెరగదొడ్డులో పారేసి అదే చేతితో కాఫీ టిఫిన్లు పట్టుకురామచంద్ర ప్రభుత్వం ఇది కళా నిజమా మంచి మాంసాలు లే తల్లిదండ్రులుగా భావించే ఇతను ఇలా తయారయ్యేంటి పెద్ద పులికి మేసాలు తీసేసి పంగనామాలు పెట్టినట్టుంది ఎలా చూడం ముఖం మతులు పోయి మాట్లాడకండి నాయనలారా ఈ వేళ నుంచి మనందరం దైవభక్తిలు ఆధ్యాత్మిక చింతనలు పవిత్రంగా గడపాలి అయ్యా ఈ విషయంలో మమ్మల్ని వదిలేయండి కాదు నాయన మనం స్వల్పమైన సుఖాల కోసం ఆస్తుల కోసం పదవుల కోసం పాకులాడా ఊరు బాధ్యతనంతా యువకుడైన హరిక అప్పగించేశాక ఇక ఈ శేష జీవితాన్ని రామనామ స్మరణలో గడపాలి అని నిర్ణయించుకున్నా ఈ నిర్ణయం మంచిదే నేను అడుగు కూడా ముందుకు వెయ్యడానికి వీలు లేదు నాయనలారా నాతో పాటు మీ అందరూ కూడా రామనామ సంకీర్తనంలో పవిత్రంగా బ్రతుకుతారు ప్రభు అని ఆ శ్రీరామచంద్రుడికి నేను మొక్కేసుకున్నాను పదండి అదే పూజారి గారు స్వామివారి విగ్రహంలా అలా తీసుకుపోయారు మా హరిబాబు పేర స్వామివారికి అర్చన చేయించం రామ కోదండ రామ చీకట్లో బతుకుతున్న మాకు బాబనే దీప